హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మంచి మంచి బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇవి చాలా రోజుల తర్వాత మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయి. సో లిమిటెడ్ స్టాక్ అండి, బట్ కొన్ని మాత్రమే వరకే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటేనైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. నేను అవేంటి అనేది కూడా చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసరికి అయితే పింక్ కలర్, పింక్ కలర్కి అయితే వర్క్ అయితే ఇట్లా వచ్చిందనమాట. సో వర్క్ అనేది సెల్ఫ్ వర్క్ అయితే వచ్చింది. చాలా బాగుందండి, చాలా నీట్గా కనిపిస్తుంది. క్లాత్ అనేది కూడా బాగుంది. టూ సైడ్స్ అయితే వస్తుందండి. సో ఇలా టూ సైడ్స్ వచ్చేసి మిడిల్లో బూటాస్ అయితే వచ్చింది ఇలా. అండ్ క్లాత్ కూడా షైనింగ్గా ఉంటుంది. సో ఇది మీటర్ అయితే ఉంది, వన్ మీటర్ అయితే ఉంది, అబ్బా కూడా ఉంటే ఉండొచ్చు. లైట్ పింక్ అండి, బేబీ పింక్. ఇది బేబీ పింక్ లైట్గా కనిపిస్తుంది వీడియోలో ఇంకా. సో డబుల్ పెడితే మీకు కనిపిస్తుంది కదా ఈ కలర్ అంటే కొంచెం ఒక టూ త్రీ పర్సెంట్ కొంచెం డార్క్ అవుతుంది వీడియో మీద. ఓకేనా, బాగుంది కదా. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. కాస్ట్ వచ్చేసరికి only one thirty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Only one thirty five rupees, shipping extra. Next వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది చూడండి ఎంత బాగుంది కలర్, మంచి పిస్తా గ్రీన్ కలర్ అనమాట. దీనికి ఈ టైప్లో వచ్చేసింది. ఇది కూడా only one thirty five rupees, one metre above ఉంది, వన్ మీటర్ అబవ్ అయితే ఉందన్నమాట. కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వాట్సాప్ చేసేయండి. ఇది ఫ్రంట్ బ్యాక్ సేమ్ వచ్చిందండి. బట్ ఇక్కడ ఏంటంటే మనకి ఇది వేసి కుడతారు కదా, అట్లా గుర్తుపట్టవచ్చు. బాగుంది వర్క్, కావాలనుకుంటే తీసుకోండి. ఇది క్లాత్ వచ్చేసరికి ఇది మనకి విచిత్ర సిల్క్లో వస్తుందండి. ఈ క్లాత్ బాగుంది క్లాత్. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్ కలరు, గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ మీద ఇలా వచ్చింది వర్క్ అయితే. మొత్తం మనకి స్టోన్స్ వచ్చాయి, మిడిల్లో ఆ టైప్లో వచ్చింది. సో ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోండి. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. ఇది కూడా only one thirty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. పెద్దగా ఉందండి పీస్ వచ్చేసరికి అయితే మంచిగా పెద్దగా ఉంది. వన్ అండ్ హాఫ్ మీటర్ వరకు అయితే ఉంది, ఈజీగా వన్ అండ్ హాఫ్ మీటర్ ఉంది. One thirty five rupees.
ఇది నెట్లో ఇలా వచ్చింది maroon colour, one thirty five rupees. ఇది వైన్ కలర్ అండి. లాస్ట్ టైం మనం అంటే నేను స్టిచ్ చేయించుకున్నాను ఈ టైప్లో, కింద బట్ కట్ వర్క్ వచ్చింది, ఇది కట్ వర్క్ లాగా వచ్చిందనమాట. ఇది కూడా వన్ మీటర్ అయితే ఉంది, only one thirty five rupees. So next వచ్చేసరికి అయితే ఇది రామా గ్రీన్ వస్తుంది. దీంట్లో మనకి మెరూన్ కూడా వచ్చింది, మెరూన్ టూ టైమ్స్ ఏమో వచ్చింది, రామా గ్రీన్ టూ టైమ్స్ వచ్చింది. సో మళ్ళీ కూడా వచ్చిందనమాట ఇది. ఓకేనా, one thirty five rupees. So ఇది చూడండి, కలర్ చాలా బాగుంది, కలర్ చాలా బాగుందండి. ఎగ్జాక్ట్ వీడియోలో ఉన్న కలరే, కొంచెం లేదు వీడియోలో ఉన్న కలరే. వర్క్ అనేది ఇలా వస్తుంది. దీంట్లో స్టోన్స్, ఈ గ్యాప్లో స్టోన్స్ కనుక పెట్టుకున్నారనుకోండి ఫుల్ గ్రాండ్ అయిపోతుంది అనమాట. ఉట్టి హ్యాండ్స్కే పెట్టుకోండి, హ్యాండ్ ఎంత వస్తుందో అంత స్టోన్స్తో కవర్ చేయండి. ఇక్కడ ఉన్న గ్యాప్ని స్టోన్స్తో కవర్ చేయండి. ఇంకా దీని లెవెలే వేరనమాట. ఇంకా ఇది కూడా మీటర్ అబవ్ ఉంది, only one thirty five rupees. ఇది ఎల్లో కలర్, ఏదో ఇలా వచ్చింది వర్క్ అయితే బాగుంది. ఎల్లో ఎల్లో కలర్ క్లాత్ కూడా బాగుంది, బట్ వీడియోలో కనిపిస్తున్న కలర్ అయితే కాదు, మస్టర్డ్ ఎల్లో అండి. ఇది మస్టర్డ్ ఎల్లో వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే సేమ్ మనకి బ్లూ చూసాం కదా, దాంట్లోనే ఎల్లో వచ్చింది. సెకండ్ది చూసాం కదా సేమ్ ఇదైతే డిజైన్, ఇదే డిజైన్లో ఎల్లో కలర్ వచ్చిందనమాట. ఎల్లో కలర్ ఓకేనా. ఇది కూడా only one thirty five rupees. ఏదన్నా తీసుకోండి వన్ థర్టీ ఫైవ్ రూపీస్. అది మీటర్ ఉండని, మీటర్కి కొంచెం పాయింట్స్ తక్కువ ఉండని ఎక్కువ ఉండని ఏదైనా సరే వన్ థర్టీ ఫైవ్ రూపీసే. ఇందాక చెప్పాను కదా మెరూన్ కూడా వచ్చిందని, ఏదో వచ్చేసింది మెరూన్, సేమ్ డిజైన్లో మెరూన్ కలర్. ఓకేనా. ఇది కూడా మీటర్ అబవ్ ఉంటుంది. యాక్చువల్లీ ఇది మీటర్ మీటర్ లాగా సేల్ చేయాలి, బట్ నేను బిట్ లాగా సేల్ చేసేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసరికి చూస్తున్నారా, చాలా మంచిగా వచ్చింది. ఇందాక మనకి మెహందీ గ్రీన్లో వచ్చింది, ఇప్పుడు ఈ గ్రీన్లో రామ గ్రీన్లో వచ్చింది అనమాట. Same work సేమ్ వర్క్ అండి. ఇది కూడా ఇది వచ్చేసరికి అయితే టూ టూ పీసెస్ అండి. ఇలానే కావాలి అనుకుంటానైతే ఎక్స్ట్రా అమౌంట్ ఉంటుంది. బట్ ఇది టూ మీటర్స్ వరకు అయితే ఉంది. వన్ అంటే టూ మీటర్స్కి కొంచెం పాయింట్స్ అయితే తక్కువ ఉంది. ఓకేనా? ఒక నైంటీ ఫైవ్ నైంటీ ఫైవ్ కావాలి అనుకుంటానైతే వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అవుతుంది. సో టూ పీసెస్ కావాలనుకుంటే, ఇది మొత్తం ఇలా పన్న కావాలనుకుంటే వేరే రేట్ అయితే ఉంటుంది. మీరు పింక్ చేయండి డైరెక్ట్గా. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది కూడా హెవీగా వచ్చింది. చూస్తున్నారు కదా, చాక్లెట్ కలర్, చాక్లెట్ కలర్ కూడా కాదు, వైన్ కలర్ ఇలా వచ్చింది వర్క్ అయితే. Only one thirty five rupees. ఇది మెంతి కలర్, మెంతి కలర్ అండి. ఇది కూడా only one thirty five rupees. So next వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్, మెహందీ గ్రీన్. మెహందీ గ్రీన్లో ఇందాక డార్క్ చూసినాము, ఇప్పుడు కొంచెం లైట్ అనమాట. మిడిల్లో వర్క్ వచ్చింది ఇది. సో ఎగ్జాక్ట్గా బ్లౌజ్కి మిడిల్లో బ్యాక్ సైడ్ అది పెట్టించుకొని స్టిచ్ చేయించుకుంటే బాగుంటుంది. లేదా అది హ్యాండ్స్కి వేయించుకొని ఎలా అయితే అలా మీ ఇష్టం. ఇంకా one thirty five rupees. So ఇది వచ్చేసరికి కూడా only one thirty five rupees. ఇది వచ్చేసరికి కొంచెం పాయింట్స్ అయితే తక్కువ ఉంది అనమాట. సో మిడిల్లో ఇలా వచ్చింది, ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్. ఇది హెవీ వర్క్ వచ్చింది, ఇది కూడా ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్. ఇది కూడా హెవీగా వర్క్ వచ్చింది, ఇది కూడా only one twenty rupees. So red colour, red colour tomato red, ఇది కూడా ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్. ఓకేనా? సో ఇవి అండి కలెక్షన్ వచ్చేసరికి. బ్లౌజెస్ అయితే అవి అన్నమాట. సో ఇది వచ్చేసరికి ఇట్లా హెవీ వర్క్ అయితే వచ్చింది, పీచ్ కలర్, మొత్తం పన్న అయితే చాలా పెద్దగా ఉంది. ఒక బ్లౌజ్ అయితే అవు అవుతుంది ఉండొచ్చు. సో అవుతుంది అని చెప్పలేను, అవుతుంది ఉండొచ్చు. కాస్ట్ వచ్చేసరికి ఇది only hundred rupees,
ఉన్నాడు sir, Rajamouli
only hundred rupees.
నేను పంపిస్తాను సార్.
ఇది క్లాత్ చాలా బాగుంది, పన్న పెద్దగా ఉంది, వన్ మీటర్ అయితే ఉంటుంది. బట్ ఇలా అయితే ఉండదు, ఇలా అయితే లేదు, ఒక ఫిఫ్టీ వరకు అయితే ఉండొచ్చు. బ్లౌజ్ వస్తుంది అనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. Only eighty rupees. So ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చిందనమాట. దీనికి బాడీ పార్ట్కి వచ్చేసరికి ఇది వేసుకోవాలి, హ్యాండ్స్కి వచ్చేసరికి ఇది వేసుకోవచ్చు. అలా వచ్చింది. ఈ మొత్తం కలిపి అయితే హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇలా మొత్తం hundred. So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. బాయ్.